రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని సీఎస్ శాంతికుమారి అన్నారు. సీఎస్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఇవాళ సాయంత్రం నుంచి ట్యాంక్ బండ్పై స్టాళ్లను ఏర్పాటు చేస్తామని సీఎస్ శాంతికుమారి అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. జూన్ రెండున రాత్రి పదకొండు వరకు ఉత్సవాలు కొనసాగుతాయని చెప్పారు. రెండవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు ట్యాంక్ బండ్పై వెలుగులు విరజిమ్మే క్రాకర్స్, పటాకులు కాల్చుతారని, కార్నివాల్ ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు.
ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద చాలా గాలా ఈవెంట్ జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున, అంటే కనీవిని ఎరుగని విధంగా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అయితే రేపు ఎల్లుండి జరిగే ఈ గాలా ప్రోగ్రామ్కి రేపు సాయంత్రం నుంచి మేము టూరిస్ట్ని అంటే విజిటర్స్ని అలౌ చేయడం జరుగుతుంది. అక్కడ షాపింగ్, ఫన్, ఫెస్టివల్, ఎంజాయ్మెంట్, అన్ని entertainment కలిపి చాలా పెద్ద ఈవెంట్ జరుగుతుంది. చాలా గొప్పగా ఫైర్ వర్క్స్ కానివ్వండి, కార్నివాల్ కానివ్వండి, చాలా మంచి colourful and grand entertainment programme మన రెండో తేదీ నాడు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ట్యాంక్ బండ్ మీద జరుగుతుంది. అయితే.
సీతారామ ప్రాజెక్టులో జాప్యం జరిగిన ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పాలేరుకు సాగునీరు అందిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాల్లో మంత్రి విస్తృతంగా పర్యటించారు. గ్రామాల వారీగా సమస్యలు తెలుసుకున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పదేళ్లలో బీఆర్ సర్కార్ పేదలకు ఇల్లు ఇవ్వలేదని మంత్రి మండిపడ్డారు. ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చైనా తాగునీటికి ఇబ్బందులు లేకుండా చేస్తామని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం అన్ని సమస్యలు తీర్చుతామని మంత్రి పొంగులేటి ప్రజలకు హామీ ఇచ్చారు.
సిమెంట్ రోడ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలంతో పాటుగా ఇల్లు, మంచినీళ్ళు, దీంతో పాటుగా వ్యవసాయానికి కూడా ఒక ప్రణాళిక వేస్తున్నా. నాగార్జున సాగర్ లోకి నీళ్లు రాకపోయినా ఈ పాలేరు ప్రాంతంలో పాలేరు రిజర్వాయర్కు నీళ్లు సీతారామ టైం పట్టేటట్టుంది. ఇంకా ఆ టర్నల్ పూర్తవ్వలేదు. ఆ పని చేస్తూనే వీలైనంత తొందరగా వేరే మార్గం ద్వారా నీళ్లు ఎలా ఇవ్వగలుగుతామో వాటిని కూడా అధికారుల్ని పర్యవేక్షించమన్నా వీలైనంత తొందరలో సాగునీరు సమస్యను కూడా శాశ్వతంగా పరిష్కరిస్తాం.
చెస్ క్రీడ చురుకుదనాన్ని పెంచుతుంది. దాంతోపాటు జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు సాగడాన్ని అలవర్చుతుందని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. hyderabad రాయదుర్గంలోని my home Abra అపార్ట్మెంట్లో నిర్వహించిన London World Book of Record ఈవెంట్కు మంత్రి సురేఖ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పది నిమిషాల్లో వందకు పైగా చెక్మేట్లతో పజిల్స్ను పరిష్కరించిన ఐదేళ్ల చెస్ క్రీడాకారిణి ఇషాని చకీలం ప్రతిభకు మంత్రి ముగ్ధులయ్యారు. రాయ్ చెస్ అకాడమీలో శిక్షణ పొందిన ఇషాని అత్యంత చిన్న వయసులో అరుదైన ఫజిల్ను పరిష్కరించడం అభినందనీయమని అన్నారు. రాయ్ చెస్ అకాడమీ సర్టిఫికెట్ను ప్రదానం చేశారు. అనంతరం పాప తల్లిదండ్రులను మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో British deputy high commission Gareth Wyn Owen, అదేవిధంగా పలువురు చెస్ క్రీడాకారులు, కోచ్లు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ గీతం కీరవాణి మ్యూజిక్తో ఇబ్బంది ఏంటని బల్లయ్య నాయక్ అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్ర గీతం హక్కులు పూర్తిగా అందెశ్రీవే అని బెల్లయ్య నాయక్ అన్నారు. బీఆర్ఎస్ నేతల అహంకారం ఇంకా తగ్గలేదని మండిపడ్డారు. కళాకారుల ప్రతిభను ప్రతి ఒక్కరూ గుర్తించాలని బెల్లయ్య నాయక్ కోరారు.
చట్టం చేస్తున్నాం మిత్రమా, రాసుకో. ఆరు నెలల్లో చట్టం చేస్తున్నాం. రాహుల్ గాంధీ గారు చెప్పారు, మల్లికార్జున ఖర్గే గారు చెప్పారు, ఆరు నెలల్లో. నేనంటున్నా తెలంగాణ రాష్ట్రానికి మీరు అదే అంటున్నారు, ఇది టీఆర్ఎస్ మైండ్ సెట్తో ఆలోచించే పద్ధతి అంటున్నా నేను. తెలంగాణ ఉద్యమకారుడుగా ఆలోచించే మైండ్ సెట్ పద్ధతి కాదు, నేను క్లియర్గా చెప్తున్నా. అంటే నేను అనట్లేదు, వాళ్ళు చెప్తున్న ప్రశ్నలు మీరు వాళ్ళ ద్వారా అడుగుతున్నారు. నేను నేనేమంటున్నానంటే, నేను అట్లా అంటే నేను తెలంగాణ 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 నేనంటున్నా ప్రపంచంలోనే నేను ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, ఇండియాలో ఏ కళాకారుడు దాన్ని గొప్పగా తీసుకురాగలిగితే దాన్ని వాడుకుంటుంది ఈ ప్రభుత్వం, వాడుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను.
రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంక్ టెస్కాబ్ చైర్మన్ పదవికి కొండూరి రవీంద్రరావు, ఉపాధ్యక్షుడు గొంగిడి మహేందర్ రెడ్డి రాజీనామా చేశారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. మీడియా సమక్షంలో రాజీనామా పత్రంపై సంతకాలు చేశారు. అధికారికంగా టెస్కాబ్లో ఆ రాజీనామా పత్రాలు సమర్పించారు. రైతుల శ్రేయస్సు దృష్ట్యా నిస్వార్థంగా పనిచేసే వారికి టెస్కాబ్ చైర్మన్ పదవి కట్టబెట్టాలని కాంగ్రెస్ సర్కారుకు కొండూరి రవీందర్రావు సూచించారు. కరీంనగర్ డీసీసీబీ చైర్మన్గా కొనసాగుతానని ఆయన తెలిపారు.
రాష్ట్ర సహకార బ్యాంకులో ఏదో కారణం వల్ల నేను ఊహించని పరిణామం ఇది. ఇవాళ కొంతమంది వాళ్ళ అవసరం కోసమో వాళ్ళ స్వార్థం కోసమో పార్టీ మారిండొచ్చు గాక, నాకు వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళ మీద ఎటువంటి కోపం కానీ తాపం కానీ లేదు. ఎక్కడైతే విశ్వాసం కోల్పోయానో అక్కడ ఉండొద్దని నేను కానీ మా సహచరులు మా మహేందర్ రెడ్డి గారు ఉపాధ్యక్షులు ఇద్దరు కూడా మేము అనుకొని నేను ఈ పదవికి రాజీనామా చేస్తా ఉన్నాను. పెద్దలు ఇవాళ ప్రభుత్వం నడిపిస్తున్న పెద్దలందరికీ కూడా చెప్తా ఉన్నాను, మనుషులు వస్తారు పోతారు, వ్యవస్థ మాత్రం పది కాలాల పాటు చల్లగా ఉండాలి. సమర్థవంతమైన అనేక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఈ వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వ్యక్తికి ఈ పగ్గాలు అప్పచెప్పండి.
అధికారం కోల్పోయామనే అక్కసుతోనే విత్తనాల విషయంలో బీఆర్ఎస్ కృత్రిమ సమస్యలు సృష్టించేందుకు యత్నిస్తుందని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి పాలనలో అపారమైన అనుభవం ఉందన్న కోదండరెడ్డి వచ్చే వర్షాకాల పంటలకు నెల రోజుల ముందే ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసిందని వివరించారు.
యాభై ఐదు లక్షల ఎకరాల పత్తి పండియొచ్చు అని ఒక అంచనా ప్రకారం ఎన్ని ప్యాకెట్ల పత్తి విత్తనాలు కావాలనేది అంచనా వేసి వివిధ కంపెనీల ద్వారా మంచి మంచి దిగుబడి వచ్చే విత్తనాలను ఎంపిక చేసి ఒక కోటి ఇరవై ఆరు లక్షల పత్తి విత్తనాలు వివిధ జిల్లాలకు పంపించడానికి ఎప్పుడో ఏర్పాటు చేసి పెట్టడమే కాకుండా ఇప్పటికే యాభై ఒకటి లక్షల నలభై వేల నాలుగు వందల యాభై ప్యాకెట్లు వివిధ జిల్లాలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇంత పగడ్బందీగా మేము విత్తనాల పంపిణీ జరుగుతూ ఉంటే మీరు డ్రామాలు, కృత్రిమ కార్యక్రమాలు, మీరు ఇంత నీచంగా దిగజారడము ఒక రాజకీయ పార్టీగా మంచిది కాదు.
తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు బీఆర్ఎస్ అధినేత kcr ను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం పలికింది. ఈ నేపథ్యంలోని hyderabad లోని kcr ను ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. రాష్ట్ర అవతరణ వేడుకలకు రావాలని ప్రభుత్వం తరపున kcr ను ఆహ్వానించామని వేణుగోపాల్ తెలిపారు. తెలంగాణ ఏర్పాట్లో kcr పాత్ర ఉందని ఆహ్వానించామని వేణుగోపాల్ స్పష్టం చేశారు. అలాగే సీఎం revanthreddy రాసిన లేఖను సైతం kcr కు అందజేశామని, దానికి ఆయన సానుకూలంగా స్పందించారని ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ తెలిపారు. మరోవైపు రేపు సీఎం revanthreddy గవర్నర్ను కలిసి ఆహ్వాన పత్రికను అందించనున్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రతిపక్ష నాయకులైనటువంటి శ్రీ చంద్రశేఖరరావు గారిని ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కలిసి ఆహ్వానించాలి. జూన్ రెండవ తేదీ ఏదైతే మనం ఒక పండగ వాతావరణం లోపల దశాబ్ది ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నామో దాని సందర్భంగా వారిని వ్యక్తిగతంగా కలిసి గౌరవనీయులు revanthreddy గారు ముఖ్యమంత్రి గారి యొక్క లేఖ ఒకటి మరియు ఇన్విటేషన్ కార్డ్స్, మార్నింగ్ పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో ఉండేటువంటి ప్రోగ్రాము, ఈవినింగ్ సాయంత్రం ట్యాంక్ బండ్ మీద జరిగేటువంటి కార్యక్రమాల లోపల వారిని భాగస్వామ్యం కావాలని ఒక సలహాదారు హోదా లోపల నేను మా డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారిని మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దరిమిలా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారిని కలిసి ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం, ప్రత్యేకమైనటువంటి సందేశంతో పాటు వారు అందించినటువంటి లేఖను వారికి అందజేసి ఇన్విటేషన్ కూడా గౌరవ చంద్రశేఖరరావు గారికి అందజేయడం జరిగింది. మా నాయకురాలు, అధినాయకులు అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు జూన్ రెండవ తేదీ రోజు ఏదైతే తెలంగాణ సెపరేషన్ అనేటువంటిది అనౌన్స్ చేయటము, ఏర్పడటము, ఈ సందర్భంగా ఇదొక పండుగ వాతావరణం లోపల ఈ దశాబ్ది ఉత్సవాలు అత్యంత ఘనంగా ఈ సమాజం లోపల, తెలంగాణ సమాజం లోపల ఉండేటువంటి సబ్బండ వర్ణాలను
కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao మరోసారి ఫైర్ అయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రుల క్యాంటీన్లకు బిల్లులు స్టేట్ గవర్నమెంట్ పెండింగ్లో పెట్టడంతో ఎక్స్ వేదికగా మండిపడ్డారు. ఆసుపత్రులను revanthreddy ప్రభుత్వం నిర్లక్ష్యంగా చూస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోట్లలో ఆసుపత్రుల క్యాంటీన్లకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, ఇరవై కోట్ల బిల్లులు చెల్లించకపోవడంతో రోగులు, వైద్యులు అవస్థలు పడుతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న ఆసుపత్రుల క్యాంటీన్ల బిల్లులను చెల్లించాలని ఈ సందర్భంగా harishrao కాంగ్రెస్ సర్కార్ను డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి kcr దుష్ప్రచారం చేస్తూ ప్రచారం చేసిన వార్తా ఛానళ్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మీడియా ఎలాంటి నిర్ధారణ లేకుండా గొప్ప నాయకుడిపై అసత్యాలతో కూడిన వార్తా కథనాలను ప్రచారం చేయడం సరికాదన్నారు. ఇటీవల లిక్కర్ స్కామ్కు సంబంధించిన వార్తలు ప్రచారం చేస్తూ మాజీ సీఎం kcr ఇమేజ్ను డ్యామేజ్ చేసేలా పలు ఛానల్స్ కథనాలను ప్రచారం చేశామని బాల్కసుమన్ మండిపడ్డారు. ఇకనైనా మీడియా నిర్ధారణ చేసుకుని వార్తా కథనాలు ప్రసారం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఢిల్లీ హైకోర్టులో ఈడీ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ లాయరు kcr గారిని ఉద్దేశించి లిక్కర్ స్కామ్లో వారి ప్రమేయం ఉందన్నట్టుగా మాట్లాడిరని చెప్పి ఒక పదహారు ఛానల్స్, న్యూస్ ఛానల్స్ వాళ్ళు తప్పుడు వార్తను ప్రసారం చేసి kcr గారి ఇమేజ్ని దెబ్బతీసే విధంగా దుష్ప్రచారం చేశారు. సో దానికి సంబంధించి ఇవాళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో పదమూడు న్యూస్ ఛానల్స్పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం. అదేవిధంగా ఇంకొక మూడు న్యూస్ ఛానల్స్ సంబంధించి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్, ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వేరే టీమ్స్పై. ఒక పద్నాలుగేళ్ళు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణను తీసుకొచ్చిన నాయకుడిగా తెచ్చిన తెలంగాణలో రెండు సార్లు ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని నడిపి ప్రజలకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించిన నాయకుడిగా, ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరున్నటువంటి kcr గారి ఇమేజ్ను దెబ్బతీయాలనే కుట్రతోని కొన్ని ఛానల్స్ చేసినటువంటి నిర్వాహకాన్ని బీఆర్ఎస్ పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి ఫాల్స్ న్యూస్ను ప్రసారం చేసిన ఛానల్స్పై చర్య తీసుకోవాలని చెప్పి పోలీస్ అధికారులను కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కలిసి కోరడం జరిగింది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో kcr గారి ఇమేజ్ని కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇమేజ్ని కానీ దెబ్బతీసే విధంగా తప్పుడు వార్తలు ప్రసారం చేసే వారిపై ఖచ్చితంగా లీగల్గా, చట్టపరంగా, రాజ్యాంగంకి లోబడి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో వాటి విషయంలో బీఆర్ఎస్ పార్టీ చాలా స్ట్రిక్ట్గా, స్ట్రింజెంట్గా పనిచేయాలని చెప్పి మా పార్టీ నిర్ణయం తీసుకున్నది. దానిలో భాగంగానే వాళ్ళు ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నేను మీడియా ద్వారా మీడియా వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఇటువంటి తప్పుడు వార్తలు, దుష్ప్రచారాలు ఒక అద్భుతమైనటువంటి నాయకుడికి సంబంధించి ఇటువంటి పనులు, ఇటువంటి ప్రచారాలు చేయడం మంచిది కాదు. ఇటువంటి పద్ధతిని మానుకోవాలని చెప్పి కూడా సదరు మీడియా సంస్థలు నేను కోరుతా ఉన్నా.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ నేతలు ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేయనున్నారు. రాష్ట్రంలోని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా బీజేపీ నేతలు ధర్నా చేపట్టనున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి kcr ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం కీలక వ్యక్తులపై చర్యలు తీసుకోవడం లేదని విమర్శిస్తున్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో అనేక సంచలనాత్మక విషయాలు బయటపడుతున్నాయని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు.
రకంగా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ను రాష్ట్రం మొత్తం కూడా అనేక కేంద్రాల్లో దాదాపు యాభై మంది అధికారులను పూర్తిగా విదేశాల నుంచి ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ కు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా ఏ రకంగా విదేశాల నుంచి కూడా ఆ యొక్క టెక్నాలజీని, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి బాహటంగా వాడుకున్నారో మొత్తం ఈ రోజు ఆ యొక్క అధికారుల యొక్క వాంగ్మూలం ద్వారా ఇవాళ బట్టబలవుతున్నది. అయినా ఇవాళ ఎందుకు ఇవాళ revanthreddy గారు ఇవాళ నిమ్మకు నీరెత్తిగా వ్యవహరిస్తున్నారో తెలంగాణ సమాజం ఇవాళ నీ ద్వారా సమాధానం కోరుతా ఉన్నది. ఇవాళ స్పష్టం చేయాల్సిన బాధ్యత ఇవాళ ముఖ్యమంత్రి revanthreddy గారి మీద ఉన్నది.
ఫోన్ ట్యాపింగ్ కేసుపై భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా hyderabad లోని ఇందిరా పార్క్ వద్ద బీజేపీ నేతలు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో పాల్గొన్న బూరా నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ టాలీవుడ్ జంట అక్కినేని నాగ చైతన్య, అదేవిధంగా సమంత విడాకులకు కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూనే కారణమని సంచలన ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తవ్విన కొద్దీ కొత్త కొత్త అంశాలు తెరపైకి వస్తున్నాయని బూరా నర్సయ్య గౌడ్ అన్నారు. మాజీ మంత్రి harishrao కూడా ఫోన్ ట్యాపింగ్ చేయించి ఓ ఫైల్ రెడీ చేయించారని విమర్శించారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్లా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపించారు. ఇప్పటికే అరెస్ట్ అయిన నాటి ఎస్ఐబి అధికారులు టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఇచ్చిన కన్ఫ్యూషన్ స్టేట్మెంట్లు ట్యాపింగ్ ఆపరేషన్ బహిర్గతమైందని తెలిపారు. అదేవిధంగా తాజాగా ఈ వ్యవహారం వల్ల టాలీవుడ్ జంట విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని బూర నర్సయ్య గౌడ్ వ్యాఖ్యానించడం కొత్త వివాదానికి దారితీస్తుంది.
సొంత అల్లుడి మీద కూడా ఫైల్ తయారు చేయించాడు. ఆర్థిక కోణం ఉంది, మాఫియా ఉన్నది. అదేవిధంగా పాపం ఓ పెళ్లి కూడా పెటాకులైంది. పాపం మన సమత ఆ అక్కినేని నాగ చైతన్య పెళ్లి కూడా పెటాకులైంది. ఖచ్చితంగా revanthreddy గారు కూడా దీనికి బాధితు బాధితుడే. ఈరోజు revanthreddy గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ముఖ్యమంత్రి అయినాక మీ దగ్గర పవర్ ఉంది. వేరీస్ కాళేశ్వరం కేసు పాయ్, బాహుబలి మోటార్లు పాయ్, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ గవర్నమెంట్ నీదే, ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసేసి పాత్రధారులు అయితే అరెస్ట్ చేశారు, సూత్రధారుని చర్యలు తీసుకోవచ్చు కదా, పాయే. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ పాయే. సిఎంఆర్ మిల్లింగ్ పెద్ద కుంభకోణం, దాదాపు వెయ్యి రెండు వేల కోట్ల కుంభకోణం.
జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ అమరవీరుల సంస్మరణ సభను నిర్వహిస్తున్నట్లుగా తెలంగాణ ఉద్యమకారుల వేదిక అధ్యక్షుడు కంచర్ల బద్రి తెలిపారు. సంస్మరణ సభకు సంబంధించిన పోస్టర్ను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బద్రి మాట్లాడుతూ సభను జూన్ రెండున ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో నిర్వహిస్తున్నామని, విద్యార్థులు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అమరవీరుల ఆశయాలను సాధించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ అమరుడు శ్రీకాంతాచారి, జోహార్ అమరుడు సంతోష్ కుమార్, జోహార్ అమరుడు వేణుగోపాల్ రెడ్డి, జోహార్ అమరుడు ఇశాంత్ రెడ్డి.
మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధించాలని కోరుతూ అల్వాల్ తోట ముత్యాలమ్మ తల్లి ఆలయంలో అల్వాల్ సొసైటీ మాజీ చైర్మన్ తోట దస్వంత్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి హాజరయ్యారు. తన గెలుపు కోసం అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని ఆలయాన్ని సందర్శించినట్లుగా సునీతా మహేందర్ రెడ్డి తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో తనకు విజయం చేకూరుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భోజిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, నరసింహారెడ్డి, సుదర్శన్ రెడ్డి, కిషన్ పటేల్, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి, జీడి నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. పాఠశాలల్లో యూనిఫామ్, షూ, బుక్స్, స్టేషనరీ అమ్మకూడదంటూ hyderabad డీఈఓ ఆదేశాలిచ్చారు. hyderabad జిల్లాలో నడుస్తున్న తెలంగాణ రాష్ట్ర సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ పాఠశాల ప్రాంగణంలో యూనిఫామ్లు, షూ, బెల్ట్ మొదలైనవి విక్రయించకూడదని కోర్టు ఆదేశాల ప్రకారం పాఠశాల కౌంటర్లలో పుస్తకాలు, నోట్ పుస్తకాలు, స్టేషనరీ విక్రయాలు ఏవైనా ఉంటే వాణిజ్యేతరంగా లాభాపేక్ష లేకుండా ఉండాలని పేర్కొన్నారు. ప్రైవేట్ పాఠశాలను క్రమం తప్పకుండా పర్యవేక్షించేందుకు మండల స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని అన్ని డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు ఆదేశించారు. అదేవిధంగా hyderabad జిల్లాలో నడుస్తున్న ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అంటే స్టేట్ సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ పాఠశాలలో యూనిఫారాలు, షూ, బెల్ట్ మొదలైనవి అమ్మకుండా చూసుకోవాలన్నారు. కోర్టు ఆదేశాల ప్రకారం పాఠశాల కౌంటర్లో పుస్తకాలు, నోట్ పుస్తకాలు, స్టేషనరీ విక్రయాలు ఏవైనా ఉంటే వాణిజ్యరహితంగా లాభాపేక్ష లేకుండా ఉండాలని స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘిస్తే వెంటనే తన దృష్టికి తీసుకురావాలని ఆదేశించారు.
కుత్బుల్లాపూర్లో పేట్ బషీరాబాద్ ఏసీపీ సమావేశం నిర్వహించారు. సులభంగా డబ్బులు సంపాదించి జల్సాలు చేయడానికి ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న ముగ్గురు దొంగలను అదుపులోకి తీసుకున్నామని పోలీసులు తెలిపారు. నిందితుల దగ్గర నుండి ఇరవై బైకులు స్వాధీనం చేసుకున్నామని పోలీసులు చెప్పారు. ద్విచక్ర వాహనాలను టార్గెట్ చేసి మారుతాళాలతో దొంగిలిస్తున్నారని అన్నారు. నిందితుడు కామారెడ్డికి చెందిన బైక్ మెకానిక్ నవీన్ గౌడ్గా గుర్తించారు. అతనికి సహకరించిన మరో ఇద్దరు బైక్ దొంగలు దేవరాజు, ప్రశాంతిగా వివరించారు. అదేవిధంగా ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని పోలీసులు తెలిపారు.
ఇరవై వెహికల్స్ అండి, ట్వంటీ వెహికల్స్. దాంట్లో వేరియస్ వెహికల్స్ ఉన్నాయి. Royal Enfield, K T K T M and Bajaj Pulsars ఇవన్నీ కొద్దిగా. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఎంఓ ఏంటంటే డేలో ఆ ఏరియాలో తిరగడం, ఏరియాలో తీసి మంచి వెహికల్ అంటే కాస్ట్ వెహికల్ని టార్గెట్ చేసుకోవడం, నైట్లో వచ్చేసి అదే ఏరియాలో పోయి వాళ్ళు మెకానిక్ కాబట్టి దాన్ని ఓపెన్ చేసుకోవడము, కట్ చేసుకొని వెళ్ళిపోవడము, ఇట్లా ఈ ముగ్గురు టీం తిరిగేసి ఈ దొంగతనం చేసుకోవడం, రాత్రి రాత్రి ఈ కామారెడ్డి ఏరియాలోకి వెళ్ళిపోవడం, వాళ్ళకు అమ్ముకోవడం వీళ్ళు జరిగింది. పదహారు మంది చెప్పాను కదండి, సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. సిక్స్టీన్ మెంబర్స్కి ఎస్ సిక్స్టీన్ మెంబర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క వెహికల్, అట్లా ఒకరి ఒకరు దాదాపు అందరు మెకానిక్లే ఉన్నారు వాళ్ళు. అట్లయితేనే వాళ్ళు సేల్ చేయడం కానీ, దాంట్లో మాడిఫై చేయడం కానీ, నెంబర్ ప్లేట్ మార్చడం కానీ అవన్నీ చేస్తారు. వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇక్కడ సిటీలో అయితే పోలీసు ఇక్కడ అబ్జర్వేషన్లో మళ్ళీ దొరుకుతాయనే ఉద్దేశంతో వీళ్ళు పల్లెటూళ్ళల్లో విలేజెస్లో వెళ్ళిపోయి ఇది అమ్ముకుంటే వాళ్ళు అక్కడక్కడ తిరుగుతారు కాబట్టి పోలీసులు దృష్టిలోకి రాదనే ఉద్దేశంలో వీళ్ళు అమ్ముకోవడం జరిగింది. అక్కడ.
జీడిమెట్టులో అఖిల ఆత్మహత్య కలకలం రేపింది. ప్రేమ పేరుతో మోసపోయి ఓ యువతి మూడు రోజుల క్రితం జీడిమెట్టులో ఆత్మహత్యకు పాల్పడింది. ఘటనపై ప్రేమ పేరుతో మోసం చేసిన నిందితుడు సాయి గౌడ్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా జీడిమెట్ల పోలీసులు తెలిపారు. షాపూర్ నగర్ ఎన్ఎల్బి నగర్కు చెందిన బాలబోయిన కుమార్ కుమార్తె అఖిల ప్రైవేట్ ఉద్యోగి. అదే ప్రాంతానికి చెందిన వరుగంటి వెంకటేష్ కుమారుడు అఖిల్ సాయి గౌడ్ గత ఎనిమిది సంవత్సరాలుగా అఖిల వెంట పడ్డాడు. తనను ప్రేమించకపోతే చనిపోతానంటూ బెదిరించాడు. అతని ప్రేమను కాదనలేక అఖిల సైతం అతని ప్రేమను అంగీకరించింది. అయినప్పటికీ గత మూడు నాలుగు నెలల నుంచి సాయి గౌడ్ చిత్రహింసలు చేయడం, ఇంకొకరితో సహజీవనం చేస్తున్నారని తెలిసి అఖిల ఆత్మహత్య చేసుకుందని బాలనగర్ ఏసీపీ హనుమంతరావు తెలిపారు.
ఇరవై తొమ్మిది నాడు ఇరవై తొమ్మిది అర్ధరాత్రి తెల్లవారితే ముప్పై తారీఖు రెండున్నర గంటలకి టువర్డ్స్ బాలనాగరిల దగ్గర రోడ్డు మీద ఒక అనిల్ అనే క్యాబ్ డ్రైవర్ స్విఫ్ట్ డిజైర్ కారులో ప్లస్ వాళ్ళ ప్యాసింజర్ అమూల్యతోటి వెళ్తూ ఉంటుంటే వీడు మున్నా, రాజాసింగ్, చింటూ, చందు, కార్తీక్, సో అఖిల్, వీళ్ళ ఆరుగురు కలిపి ఆ బండిని ఆపి, ముందు రాజాసింగ్ అనేవాడు బండిని ఆపాడు. వాడు మా డ్రింక్ చేస్తూ బండిని ఆపాడు. ఆపిన తర్వాత డ్రైవర్ని ది దిగితే అప్పుడు రాజాసింగ్ వీడు సారీ మున్నా అనేవాడు, ఆ మున్నా అనేది వాడిని కీస్ గుంజుకొని వాడిని చాక ప్లేట్ తీసుకొని వాడ మెడ ఏదైతుందో మెడని కట్ చేయడం జరిగింది సూపర్ఫిషియల్గా. సో అప్పుడు వాళ్ళు ఆ టైంలో ఇక్కడ ఈ సంఘటన జరిగితే భయపెట్టారు, పైసలు అడిగారు, వాళ్ళ దగ్గర పైసలు లేవు. సో అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు సిక్స్ మెంబర్స్ వేరే వెహికల్లో కలిసి నర్సాపూర్ ఎక్స్ రోడ్కి బయలుదేరి వెళ్ళారు. Narsapur X road petrol pump దగ్గర, హెచ్పి పెట్రోల్ పంప్ దగ్గర ఒక కపుల్ అక్కడ పెట్రోల్ పోయించుకుంటుంటే వాళ్ళని భయభ్రాంతికి గురి చేసి వాళ్ళ బండిని గుంజుకొని ఆ తర్వాత ఆ బండిని తీసుకొని, ఆ బండి ప్లస్ ఎల్ బండి, ఈ బండి ఇద్దరు రెండు బండ్లు తీసుకొని.
hyderabad నగరంలోని కుషాయిగూడలో ఏసీబీ దాడులు చేసింది. కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. Kushaiguda police station circle inspector G Veeraswamy, S I షఫీలను లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
ఓ ల్యాండ్ కేసులో క్లోజ్ చేయడానికి మూడు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితులు అవినీతి నిరోధక శాఖ అధికారులను ఆశ్రయించారు. దీంతో ఏసీబీ అధికారులు పక్కా ప్లాన్ వేశారు. ఈ క్రమంలో పోలీస్ అధికారులు ఇద్దరు వ్యక్తులకు ప- పంపించి మూడు లక్షల రూపాయలు లంచం తీసుకున్నారు. ఆ తర్వాత ఏసీబీ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పై దాడులు చేశారు. మూడు లక్షల లంచం డబ్బులు తీసుకుంటూ పోలీస్ అధికారులు ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, ఓ కానిస్టేబుల్ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక ఫిర్యాదు అందిందండి. దాంట్లో ఏంది అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు. ఆయనకి చక్రిపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే మా ల్యాండ్లో ట్రెస్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా ట్రెస్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగిందండి against the Bharat Reddy. So and వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసుల్లో భాగంగా forty one A notices issue చేస్తాము.
hyderabad లో స్పా సెంటర్ల మాటున అసాంఘిక కార్యకలాపాలు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. గత కొన్ని రోజులుగా ఇలాంటి వాటిపై ఉక్కుపాతం మోపుతున్న పోలీసులు తాజాగా మరో స్పా సెంటర్పై దాడులు నిర్వహించారు. సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న అమృత హోటల్ స్పా సెంటర్పై దాడులు నిర్వహించిన పోలీసులు అక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు గుర్తించారు. స్పా సెంటర్ యజమానులపై కేసు నమోదు చేసిన పోలీసులు నలుగురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం స్పా నిర్వాహకులపై కేసు నమోదు చేసుకుని సైఫాబాద్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. స్పా పేరుతో సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయన్న పక్కా సమాచారంతోనే ఈ దాడులు నిర్వహించినట్లుగా పోలీసులు తెలిపారు. చిన్నారులను కిడ్నాప్ చేసి విక్రయించేందుకు యత్నించిన ముగ్గురు ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేసి కటకటాలోకి నెట్టారు. ఈ దారుణమైన సంఘటన Cyberabad commissionerate R G I A police station పరిధిలో చోటు చేసుకుంది.
కర్నూలు ప్రాంతానికి చెందిన చిన్న లక్ష్మి అనే దంపతులు చిన్న చిన్న పనులు చేస్తూ శంషాబాద్ పట్టణంలోని ఫ్లైఓవర్ కింద నిద్రిస్తూ జీవనం సాగిస్తారని పోలీసులు తెలిపారు. అదే క్రమంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన తన ఇద్దరు కుమార్తెలతో కలిసి నిద్రపోతున్న సమయంలో ముగ్గురు దండు హనుమంతు, దండు చందన, భంగపతి స్వామిలు కలిసి చిన్న లక్ష్మితో నిద్రిస్తున్న ఒక నెల కూతురును తీసుకుని ఫరారయ్యారు. అయితే ఉదయం లేచి చూసేసరికి చిన్నారి కనిపించలేదన్నారు. దీంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికినా ఆచూకీ లభించలేదు. దీంతో ఆర్జీఐఏ పోలీసులకు ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించారు.
టెన్ థర్టీకి అమ్మాయి మిస్ అవ్వగానే ఇమీడియట్గా local police under the inspe under the leadership of Additional D C P Ram Kumar and A C P K S Rao and Inspector Balaraju and Detective Inspector Nagaiah plus S I Manyam and ఇదే కాకుండా ఒక టీం, వీళ్ళందరి టీం మనము ఒక ఫోర్ ఫైవ్ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. దీంతో ఇమ్మీడియట్ మన ఆ రోజు నుంచి సెర్చ్ చేస్తూ డిఫరెంట్ ఏరియాస్లో సర్చ్ చేయడం జరిగింది. ప్లస్ దీంతో డిజిటల్ ఎవిడెన్స్ ఒక సాయం కూడా మనం తీసుకోవడం, సీసీటీవీ ఫుటేజెస్ ప్లస్ ఈ ఇంకా సిడిఆర్స్ అనాలిసిస్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దీంతో ఈరోజు మార్నింగ్ మనకు అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ టీమ్స్ ప్లస్ మా S O T Cyberabad under the leadership of Srinivas D C P S O T.